హాయ్, నమస్తే అండి. అనువంశిక ఆయుర్వేదం యూట్యూబ్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మానవాళి ఎదుర్కొంటున్న సమస్యలలో ఒక ఔషధాన్ని మీకు పరిచయం చేయబోతున్నా. అర్ధరాత్రి నిద్రలు మేలుకొని ఈ ల్యాప్టాప్ల ముందర కూర్చొని నైట్ డ్యూటీలు చేసి సరైన ఆహారం లేక రక్తం చెడిపోయి అది రక్తం గడ్డలుగా మారి కాళ్ళు చేతులు పడిపోవడానికి కారణం బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కావడం. ఇటువంటి ఎన్నో రోగాలకి, నరాల బలహీనానికి అయితే ఏమి, కాళ్ళు చేతులు పడిపోవడం, ఫిట్స్ రావడం, మూర్ఛ, మూతి వంకరపోవడం, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కావడం, నరాల బలహీనం, మనిషి నీరసించిపోవడం, ఏ పని చేయలేకపోవడం, రక్త శుద్ధి లేక, రక్తహీనత, ఈ రోగాలన్నిటి ఒకే ఔషధం మేము చూపిస్తున్న ఒక చక్కటి ఔషధం. ఈ ఔషధాన్ని మా తాత ముత్తాతల దగ్గర నుంచి మా కుటుంబంలో అలాగే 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 అలా వస్తున్న ఔషధం. వీటి కోసం చూసారా, మనం నిత్యము వంటింట్లో వాడే తెల్లవాయులు, లసన్, గార్లిక్, వారి వారి ప్రాంతాలను బట్టి వీటి పేర్లు పిలుస్తుంటారు. ఆ తర్వాత మనం చించుకల్లో, కారపూసల్లో, ఆహార వంటల్లో వాడే వామ, దీన్ని అజ్వాన్ అని, వాము అని, వామ అని ఎంతో చక్కటి పేర్లు పిలుస్తుంటారు. ఇది మన వంటింట్లో గొప్ప స్థానాన్ని చోటు చేసుకుందండి ఈ వాము. ఇది పొట్టలో గ్యాస్ సమస్యలని, అరుగుదల, ఎన్నో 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 చెత్త చెత్త రోగాలకి గొప్ప ఔషధ గుణకారిణి. మన వంటింట్లో దొరికేటివే, మన వంటిలే వైద్యశాల, ఇది నేర్చుకోండి. ఆ తర్వాత చూసారా, వీటి గురించి ఎంత చెప్పినా, సంవత్సరానికి 365 రోజులు చెప్పినా వీటి విలువ తగ్గదు. విశ్వకవి వేమారెడ్డి గారు ఒక్క మాట అన్నారు, ఇంగ్లీక మహిమ ఇంతింత కాదురా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడండి. అటువంటి ఇంగ్లీకం ఇది భూమాత ప్రసాదం, ఇది భూముల్లో దొరుకుతుంది. దీన్ని ఛేదించడం అన్యులకు సాధ్యము కాదు. ఈ విద్య మా తాత ముత్తాతల ఇంకి వచ్చింది కాబట్టి మేము ఈరోజు మీకు చూపిస్తున్నాం. మొట్టమొదటగా దీన్ని శుద్ధి చేయాల. చనుపాలల్లో 24 గంటలు, ఆ తర్వాత తీసి తేనెలో 24 గంటలు, నిమ్మరసంలో, అల్లపు రసంలో, ఆ తర్వాత బూడిద గుమ్మడికాయ రసంలో చేసి అప్పుడు శుద్ధి.
శుద్ధి ఎరిగిన వాడే పరమసిద్ధుడు అన్నాడు మహనీయుడు వాగ్భటాచార్యులు వారు. వీటిని చక్కగా దంచి, ఈ వాముని ఎల్లిపాయలను దంచి ఈ మధ్యన ఈ ఇంగుళకాన్ని పెట్టి సీలు చేసి ఎండించి ఇలా పుటాలు 5 పుటాలు వేస్తామండి. 5 పుటాలు వేసిన తర్వాత ఈ ఇంగ్లీకం అమృతం. మైండ్లో బ్లడ్ క్లాట్ అయిందంటే 10 రోజుల్లో అలా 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 గడ్డలు కరగాల్సిందే. అటువంటి ఔషధం. ఈ యొక్క ప్రక్రియని, ఈ యొక్క విద్యని మధుర యూనివర్సిటీ వారు చూసి పరిశీలన గావించి నాకు ఇందులో అర్హత ఉందని ఒక అర్హత పత్రాన్ని ఇచ్చారు ఒక యూనివర్సిటీ వారు. కాబట్టి ఇటువంటి ఔషధం తీసుకోవాలంటే అటువంటి గురువుల దగ్గర మాత్రమే, ఎవరంటే వాళ్ళు ఇవ్వడానికి కుదరదు. అటువంటి చక్కటి ఔషధం అండి ఇది. మీకు ఏదన్నా అవసరం అనిపిస్తే నాకు ఫోన్ చేసి ఈ యొక్క ఔషధం గురించి మీరు చక్కగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మరి మొదలు పెడదామా? ఇలా ఎల్లిపాయలేసి చూసారా, ఈ విధంగా ఇలా దంచిన ఎల్లిపాయలని వాముని ఈ విధంగా మనం ఈ సానికలో వేసి మరలా ఈ యొక్క మిగిలిన మిశ్రమాన్ని ఈ విధంగా భద్రపరిచి దీన్నే పుటము అంటారండి. ఇదే పుటం వేసే పద్ధతి. ఇలా పుటాలు వేసే విద్యని ఒక గురువు దగ్గర మాత్రమే మనం నేర్చుకోగలం. ఈ విధంగా భద్రపరిచి దీనికి సీల్ ఇవ్వాల. అది నెక్స్ట్ మరి నేను చూపిస్తాను.
గ్రూప్ సభ్యులారా, చూసారా, నిన్న ఇదంతా సీల్ చేశాను. ఇప్పుడు దీన్ని సీల్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది ఏమైంది దీని కథ. ఇలా పుటాలు వేసే విద్య అంతరించిపోకూడదనే ఇది కూడా కొంతమంది నేను ట్రైనింగ్ ఇస్తున్నా. ప్రాచీన విద్య ఇది. మహామహనీయులంతా గొప్ప గొప్ప మహర్షులు చేసిన విద్య అండి ఇది. చూసారా, ఇది మొత్తం కలిపోయింది. ఇందులో వాము కానీ ఎల్లిపాయలు కానీ మొత్తం చూసారా. ఇది ప్రాచీన పద్ధతులు గల ఈ సిద్ధ వైద్యం విద్య. నిన్న విధంగా శుద్ధి చేయాలా, దాన్ని ఏ విధంగా పుటంలో సీలు చేయాలా, పుటం ఏ విధంగా వేయాలా, ఈ విధంగా నేను చూపించడం జరిగింది. వీటితో గెలవలేని రోగాలంటూ ఉండవు. సమస్తము నరాల బలహీనానికి, నీరసానికి, మైండ్లో గడ్డలు కరుగుటకు, సచ్చువాతానికి, అండవాయువులకి ఎన్నో అద్భుతమైన ఔషధ గుణం. ఇది మహనీయుల విద్య, మనది కాదు. మన వరకు వచ్చిందంటే మనం అదృష్టవంతులం. ఈ సిద్ధ ఆయుర్వేదం అనేది ఈ భారతదేశంలో ఋషి సంపద. మహర్షులు ఆశ్రమాల్లో చేస్తూ వాళ్ళ దగ్గర నమ్మకంగా ఉన్న వ్యక్తులకి ఈ విద్యని ధారపోశారు. వారు గ్రంథాల్లో రాశారు. ఆ గ్రంథాలు పూర్వీకులు చదివి వాళ్ళ వంశానికి ఈ విద్యని అందించిపోయారు. అందుకే విద్యని దాచుకోకూడదు. ఇది చాలా గొప్ప ఔషధం అండి. ఆసక్తి గలవారు, అవసరం ఉన్నవారు వచ్చి నా దగ్గరకు వచ్చి ఈ ఔషధాన్ని తీసుకొని నిండు నూరేళ్ళ జీవితాన్ని మీరు ప్రారంభించవచ్చు.